జలదంకి మండలం చింతలపాలెం గ్రామంలో ఉన్న తమ భూమిపై ఉదయగిరి ఎమ్మెల్యే, ఆయన సోదరుడు కన్నేశారని గారపాటి సదాశివరావు ఆరోపించారు. నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ రీడింగ్ రూంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. నెల్లూరు జిల్లా జలదంకి మండలం చింతలపాలెం గ్రామ రెవెన్యూలోని సర్వే నెంబర్ పదకొండులో ఎనభై ఎనిమిది ఎకరాల భూమి తమకు ఉందని చెప్పారు. సదరు భూమిలో మామిడి తోట సాగు చేస్తున్నామని, కృష్ణా జిల్లాకు చెందిన తలసిల వెంకీ నరసింహారావుకు తమకు మధ్య ఉన్న ఆర్థిక లావాదేవీల నేపథ్యంలో ఈ భూమిని కాజేసేందుకు కుట్ర జరుగుతుందని ఆయన ఆరోపించారు. తమకు సంబంధించిన తోటలో ముప్పై ఆరు లక్షల రూపాయల విలువ చేసే మామిడికాయలను కూడా దౌర్జన్యంగా కోసేశారని ఆయన వెల్లడించారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని సదాశివరావు కోరారు.
నా పేరు గారపాటి సదాశివరావు, మాది ఏలూరు జిల్లా అండి. మేము ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి ప్రస్తుత ఉదయగిరి నియోజకవర్గంలోని జలదంకి మండలంలో మాకు మామిడి తోటలు ఉన్నాయి. ఇవి ఇప్పుడు తొంభై ఒకటి నుంచి మేమే సా ఆ రోజుల్లో మేమే కొనుక్కొని మేమే అప్పటి నుంచి మేమే సాగు చేసుకుంటున్నాం. కాకపోతే నాకును కృష్ణా జిల్లాకు చెందిన నాగాయలంక గ్రామానికి చెందిన తలసిల వెంకట నరసింహరావు అనే వ్యక్తికి ఆర్థిక లావాదేవీలు ఉండటం వల్ల మా ఇద్దరి మధ్య కొన్ని మనస్పర్ధలు ఉన్నాయి. చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉండగా గత ఐదు సంవత్సరాల నుంచి అతను నన్ను అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నాడు. అయితే గత సంవత్సరం జూన్ పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున నా నాపై ఒక ఏడు వాహనాలతో వచ్చి మనుషులను ఒక డెబ్బై మంది మనుషులను తీసుకొచ్చి తోటలో దాడి చేశాడు. దాడి చేసి నన్ను కిడ్నాప్ చేశాడు. ఆ కిడ్నాప్ చేసిన సమయంలో నా మీద నా నా గురించి తెలిసిన పక్కన ఉన్న రైతులు పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వగా వెంటనే వారు స్పందించి అప్పటి ఎస్ఐ గారు స్పందించి వెంటనే వారిని తోటలోనికి వచ్చి చూసి అక్కడ ఉన్న వారిని, అంటే ఎస్ఐ గారు వచ్చేసరికి మిగిలిన వారు పారిపోయారు. పోలీసు జీప్ చూడంగానే ఒక ప పదిహేను మంది దొరకంగా వాళ్ళని తీసుకుని వచ్చారు. వాళ్ళని తీసుకొచ్చి వారి మీద నేను ఎఫ్ఐఆర్ వాళ్ళకి ఫోన్ చేశారు. ఫోన్ చే అసలు నన్ను తీసుకెళ్ళిన వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు నన్ను వేరే దగ్గర వదిలిపెట్టేశారు. వదిలిపెట్టి వాళ్ళు వెనక్కి వచ్చారు ఎస్ఐ గారి హెచ్చరిక మేరకు. తర్వాత పదహారు మందిపై ఆవిడ కిడ్నాప్ కేసు కిడ్నాప్ కేసు నేను పెట్టున్నాను. వారు కొన్ని సెక్షన్లతో కేసు కట్టి కోర్టుకు పెట్టినారు. అప్పుడు రెండు కార్లు కూడా సీజ్ చేశారండి. అయితే ఆ కార్లు సీజ్ చేసిన దానిలో తర్వాత బెయిల్ మీద వాటిని తీసుకెళ్లారు. అయితే మళ్ళీ అదే తరహాలో మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ నేను తోటలో లేని సమయం చూసి మామిడి తోట పంట మీద ఉన్న మామిడి తోట మీద మళ్ళీ అటాక్ చేశారండి రౌడీలతో. సరే, దానికి స్పంది దానికి నా పాలేరుని కొట్టి తిట్టి అతను ఎస్సీ క్యాండిడేటు, అతనిది తూర్పుగోదావరి జిల్లా. అతను ఇక్కడ నా దగ్గర జీతానికి ఉంటున్నాడు, తోట చూసుకుంటూ ఉంటాడు. అతన్ని అతని భార్యని తిట్టి తరిమేసి బయట ఊరు బయట వదిలేశారు. తోట నుంచి బయట తీసుకెళ్ళి ఊరు ఊర్లో వదిలేశారు. ఇక వారు బయటకు వచ్చి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగా నేను వెంటనే బయలుదేరి ఇక్కడికి కావలి తోటలో తోట దగ్గరలోని చంద్రపాలెం గ్రామానికి వచ్చి వాళ్ళని తీసుకుని నేను జలదంకి స్టేషన్కి వెళ్ళాను. జలదంకి స్టేషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు అసలు మా కేసుని పెద్దగా పట్టించుకోవాలి. అతను కేసు పెట్టాడు, మేము కేసు పెట్టాము, ఇద్దరం పట్టించుకోవాలి. అంటే అతనంటే నా పాలేరు. అయితే దాని మీద నేను సిఐ గారిని అడగా, సిఐ గారు ఎస్ఐ గారు ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా దీంట్లో ఎమ్మెల్యే గారు ఉన్నారు, మేమేం చేయలేం. మీ ఎమ్మెల్యే గారు ఎవరండి అంటే ఉదయగిరి ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు, మీరు వెళ్ళి ఆయన్ని కలవండి అన్నారు. సరే నేను వెళ్ళి సరే తప్పే ఉంది పెద్ద వ్యక్తి కదా అని చెప్పి వెళ్ళి నేను ఆయన కలిశాను. కలిస్తే ఆయన నా సమస్య పూర్తిగా వినకుండానే కూర్చుని ఏదో మామూలుగా మాట్లాడుతూ, నీ పేరేంటి చెప్పు, నీ ఊరేంటి చెప్పు, నీ ఫోన్ నెంబర్ చెప్పు, నీ అవతల వ్యక్తి ఎవరో చెప్పు, నేను రాసుకుని నేను ఎంక్వైరీ, నాకు టీం ఉంది, నా టీంతో నేను ఎంక్వైరీ చేసి చెప్తున్నాను అన్నాడు. టీం ఉంటే ఏంటి సార్ ఇది, సరే సాయంత్రం కలవమంటారా అన్నాను. అంటే సాయంత్రం కలవటం కాదు, నువ్వు అసలు అక్కర్లా, నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేస్తా అని వాళ్ళకి సహకరించి, అంటే వాళ్ళకంటే తలశిల వెంకట నరసింహారావుకి సహకరించి, మరి వాళ్ళు వాళ్ళు ఏం కొల్లుడయ్యారో తెలియదండి. వాళ్ళు సహకరించి కనీసం స్టేషన్లో మాకు కేసు కూడా తీసుకోలేదు. తర్వాత నా కుటుంబ సభ్యులు వచ్చి కేసు పెట్టారు, అది దాన్ని ఎంతవరకు ఎఫ్ఐఆర్ కట్టలా, నా నా దగ్గర పనిచేసే అతని కేసుని దాన్ని ఎఫ్ఐఆర్ కట్టలేదు. సరే దాని మీద నేను నెల్లూరు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాను, స్పందనకి. స్పందనకి వెళ్తే సరే వాళ్ళు సిఐ గారికి రాయిపోయారు, సిఐ గారి దగ్గర న్యాయం జరగదండి, ఎస్ఐ గారు పై గారికి రాయమంటే డిఎస్పీ గారికి రాసి, డిఎస్పీ గారు వన్ వీక్ వరకు కలవాల. అప్పుడు ఏదో మహానాడు బందోబస్తుకి వెళ్ళారో ఏదో మొత్తానికి లేరు. One week eight eighth day నాకు కాల్ చేశారు. కాల్ చేస్తే నేను నా ఊరు నుంచి మళ్ళీ వచ్చా. వచ్చిన తర్వాత ఏంటి సార్ అంటే మీరంతా కరెక్ట్, అంటే నేనే కాదు నా కుటుంబ సభ్యులు మొత్తం వచ్చేవాడు, ఇదంతా కాదు మీరంతా జెన్యూనే నాకు తెలుసు, నేను ఎంక్వైరీ చేశాను, కాదు ఎమ్మెల్యే గారు నేనేం చేయలేను, కావాలంటే అతను నేను నరసింహరావుని పిలిపించి నేను మాట్లాడతాను అన్నారు. సరే అదైనా చేయండి అన్నా. సరే నేను ఫోన్ చేస్తాను మీరు వెళ్ళిపోండి అన్నారు. సరే మళ్ళీ వెళ్ళిపోయారు. మళ్ళీ ఫోన్ రాలేదండి. మళ్ళీ టూ డేస్ ఆగి మళ్ళీ వచ్చారు. సార్ ఏం చేశారు, తోటలో కాయలు కోసేస్తున్నారంట, ఇది పరిస్థితి అంటే నేనేం చేయలేనమ్మా, నేనేం చేయలేను, మొత్తం మీ ఉదయగిరి ఎమ్మెల్యే గారు ఉన్నారు, అతను మంచి పలుకుబడి ఉంది, మనం ఏం చేయలేము, కావాలంటే అతను వచ్చినప్పుడు మాట్లాడి చెప్తా అన్నారు. డిఎస్పీ గారి దగ్గర న్యాయం జరగలేదు. సిఐ గారి దగ్గర అయితే అంతకుముందు పెట్టిన స్పందనలో సిఐ గారు పిలిపించారు. పిలిపిస్తే వచ్చాడండి. వచ్చి సిఐ గారికి కూడా సరైన సమాధానం చెప్పుకోకుండా వెళ్ళిపోయాడు. ఎవరో తలశిల నరసింహారావు. అంటే అప్పుడు సిఐ గారిని ఏంటి సార్ ఇది మీరు మీరు పిలిపించి కూడా ఇలా వెళ్ళిపోయారంటే ఏం చేయమంటావు, అతనికి ఎంఈ లోకల్ ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది, పై ఇంకా బోల్డు మంది రాజకీయ నాయకులు ఫోన్లు వస్తున్నాయి, అతనికి అధికార ధనబలం ఉంది, అతనికి నీ దగ్గర ఎన్ని లేవు కదా, ఏదో విధంగా రాజీ చేసుకో అని ఆయన నాకు సలహా ఇచ్చాడు సిఐ గారు, కలిగిరి సిఐ గారు. సరే మళ్ళీ ఎస్ఐ గారిని వన్ ఫైవ్ డే ఎస్ఐ గారిని మేడం ఇలా ఉందంటే ఎస్ఐ గారు కూడా మనం ఏం చేయలేమండి, మీరు పై అధికారులు వాళ్ళు చెప్తారు కదా, నేనేం చేయలేనని ఆవిడ చెప్పారు. ఇలా కాకర్ల సురేష్ గారు ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆయన ఎలా భూ కబ్జా చేయటం అంటే, భూ కబ్జా అని మాట నేను ఎందుకు అనాల్సి వస్తుందంటే, వారి బ్రదర్ ఉన్నారు వెంకట్ గారు అని, కాకర్ల వెంకట్ గారు అని. ఈయన గత ఏడెనిమిది నెలల క్రితం ఒకసారి నన్ను కవర్ చేశారు. మీరు నీకునో తలసాని నరసరావు గొడవలో ఫైనాన్షియల్ డిస్ప్యూట్ ఉంది కదా అన్నారు. నేను అప్పుడు ఆయన నెల్లూరులో ఉంటే నెల్లూరు వచ్చున్నాను. నెల్లూరు వస్తే సరే ఆయన మాట్లాడారు. మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏంటంటే వాళ్ళ దారిలో నేను మాట్లాడతా చెప్పు అన్నారు. సరే నా ప్రాబ్లం అంతా చెప్పాను. అయిపోయిన తర్వాత వన్ వీక్ ఆగి రమ్మన్నారు. మళ్ళీ వన్ వీక్ ఆగి వింజమూరు పార్టీ ఆఫీస్కి వెళ్ళాను, అదే సారీ ఎమ్మెల్యే ఆఫీస్. అక్కడికి వెళ్తే అక్కడ అదే సమాధానం చెప్పారు. మళ్ళీ చెప్పి చూద్దాం వాళ్ళు ఏదో వేరేగా చెప్తున్నారు అని చెప్పాను. సరే ఏదో ఒకటి పిలిచి మాట్లాడండి, ఎదురు బదులు పెట్టి మాట్లాడండి తెలుస్తుంది కదా అన్న. దానికి దానికి కూడా వాళ్ళు ఏం స్పందించలేదండి. స్పందించబోగా మొన్న ఈ కాయలు కోసేప్పుడు వెంకట గారితో అప్పుడు పరిచయం ఉండబట్టి నేను వెంకట గారికి నేను ఫోన్ చేశాను. సార్ ఇలా జరుగుతుంది, మీరైనా ఒకసారి ఎమ్మెల్యే గారితో మాట్లాడి చెప్పండి, ముందు అసలు కాయలు ఆపండి, ఆపి తర్వాత వాళ్ళతో వాళ్ళని నన్ను కూర్చోబెట్టండి, కూర్చోబెట్టి నా తప్పు ఉంటే నాది, వాళ్ళ తప్పు ఉంటే వాళ్ళది, మీరు ఏదో న్యాయం చేయండి, అది చేయకోకుండా మీరు ఇలా వన్ సైడ్గా చేయడం బాగాలేదంటే చెప్దామనే ఉద్దేశంతో నేను చేస్తే అసలు నేను పదిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదండి. ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్ మధ్యలో ఒకసారి కాల్ చేసాడు, ఆయనే చేశాడు. చేసి ఏంటంటే నీ ప్రాబ్లం ఏంటన్నారు. సార్ ఇది ప్రాబ్లం అన్నా. అంటే ఇవన్నీ ఎందుకు గొడవలో, భూమి అమ్మేసుకో, ఎంతో రూపాయి తగ్గించిన భూమి అమ్మేసుకో, అమ్మేసుకుంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు చూసుకుంటారు కదా అన్నాడు. అదే సార్ భూమి అమ్మటం ఏంటంటే అన్నా. లేదా నువ్వు ఎన్ని రిస్క్లు నువ్వు పడలేవు, నీకు ఎందుకు రిస్కు, నువ్వు ఎన్ని ఇబ్బంది పడతావు, నువ్వు నువ్వు ఈ భూమి అమ్మేసుకో, దానికి నీ దగ్గర పార్టీ రెడీగా ఉందా, లేదంటే నన్ను చూడమంటావు పార్టీని, పార్టీని నన్ను చూడమంటావు అన్న. నాకేం అర్థం కాలేదండి. సరే సరే అని చెప్పి ఫోన్ పెట్టేశాను. అప్పటి నుంచి నేను ప్రతి ఇప్పటికీ పోలీస్ స్టేషన్లు కానీ ఎస్ఐ దగ్గరికి, ఎస్ఐ గారి దగ్గర కానీ, సిఐ గారి దగ్గర కానీ, డిఎస్పీ గారి దగ్గర కానీ దగ్గర దగ్గర పదిహేను సార్లు తిరిగాను. ఎస్పీ ఆఫీస్కి రెండు సార్లు మూడు సార్లు వెళ్ళి ఉన్నానండి. ఎప్పుడు వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా ఏ అధికారి కూడా అసలు పట్టించుకోవట్లేదు. ఓన్లీ ఎమ్మెల్యే గారు మాత్రమే చెప్తా. అంటే వీళ్ళు గవర్నమెంట్ దగ్గర ఉద్యోగం చేస్తున్నారా, ఎమ్మెల్యే గారి దగ్గర చేస్తున్నారా అర్థం కాదు. అసలు ఎమ్మెల్యే గారు ప్రజలను పరిపాలిస్తున్నాడా, పోలీసు వారిని పరిపాలిస్తున్నా కూడా అర్థం కాని పరిస్థితి అయిపోయింది. అసలు ఆయన దీంట్లో ఆయన ఇంట్రెస్ట్ ఏంటి అంటే ఆయన డబ్బు తీసుకున్నాడా, లేకపోతే పొలం ఆయనే తీసేసుకుందాం ఉద్దేశం ఉండబట్టే కదండి వాళ్ళ బ్రదర్ చేత అడిగిచ్చింది. పొలం ఆయన తీసుకునే ఉద్దేశం ఉంటేనే కదా. తక్కువ రేట్ అంటే పొలం ఉంటే డబ్బు ఉంటే కొనుక్కోమనండి. మేము ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితం, ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చి మేము మా కష్టంతో కొనుక్కున్న భూముల్ని ఇవాళ అభివృద్ధి చేసుకున్న తర్వాత దాని మీద మేము బతుకుతుంటే భూములు లాగేసుకుంటారండి. దీంట్లోనే ఇప్పుడు ఈనాడు, ఆంధ్రజ్యోతి ఉండి ఉంటారు. గతంలో ఆయన చరిత్ర ఒక రెండు మూడు మూడు నాలుగు నెలల క్రితం రాశారు కదా. అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆస్తులు తినేయటం అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ ప్రైవేట్ ఆస్తుల మీద పడ్డారన్నమాట. అదండి ఎలా ఉంది. అదేమంటే బెదిరింపులండి. ఇది లోకల్ నాయకు. ఇప్పుడు వీళ్ళు లోకల్లో గట్టుపల్లి గ్రామంలో ఉన్న ఇద్దరు అనుచరుల్ని, జలదంకిలో ఒక అనుచరుల్ని పెట్టుకుని, అంటే కొల్లా కృష్ణ, దివసీను, గంటా అశోక్ అనే వ్యక్తుల్ని పెట్టుకుని వాళ్ళతో రౌడీల్ని పెట్టి రౌడీల్ని పెట్టించి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నలభై లక్షల రూపాయలు మామిడి పంట కోసుకెళ్ళారండి. అది నేను ఇప్పుడు నేను మీకు చెప్పడం కాదు, మీరు మీడియా వారు వచ్చి తోట ఎవరిది అని అక్కడ ఎంక్వైరీ చేయండి, మన కాయలు ఎవరు కోసుకెళ్ళారు ఎంక్వైరీ చేయండి, లాస్ట్ ఇయర్ కిడ్నాప్ ఎలా చేశారు ఎంక్వైరీ చేయండి, ఇవన్నీ కూడా మొత్తం చెప్పండి, చూడండి, మీరు మీరు ఎంక్వైరీ చేయండి. ఎందుకంటే నాకెవరు, నేను ఇప్పుడు మీడియా ముందుకు ఎందుకు వచ్చానంటే నేను ఎన్ని రకాలుగా ప్రయత్నించినా అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరూ సహకరించట్లేదండి. ఈ విషయమై నేను central office, Telugu Desam central office మంగళగిరికి కూడా వెళ్ళానండి. తొమ్మిది రోజులు తిరిగాను సార్. అక్కడ ఒక పెద్ద ఆయన ఆయన సలహా ఇచ్చారు, నువ్వు కోర్టుకు వెళ్ళొచ్చు కదా అని. నా భూమి మీద నేను కోర్టుకు వెళ్ళేది ఏంటండి? ఇప్పుడు అతనికి ఏదైనా ఉందంటే అతను వెళ్ళాలి. ఒక ఫేక్ అగ్రిమెంట్లు ఉన్నాయని క్రియేట్ చేయటం, లేదా అవి ఉన్నాయని క్రియేట్ చేయటం, ఇవి ఉన్నాయని క్రియేట్ చేయటం, వాళ్ళు ఏదో చెప్పడం, దాన్ని ఎమ్మెల్యే పట్టుకొని చేయటం, ఈ అనుచరులను పెట్టి లోకల్లో ఈ అనుచరులను పెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎమ్మెల్యే గారు అంటే ఆయన డైరెక్ట్గా కాకపోయినా ఆయన వెంకట గారి సలహా సపోర్ట్ ఇవ్వడం, వెంకట గారు వీళ్ళని పెట్టి చేపిస్తారు. ఏంటండి ఇది? ఈ సమాజంలో ఎలా బతుకుతారు? మాది ఇక్కడ కాదు, ఐదు జిల్లాలు దాటి అవతలకు వచ్చామండి. మేము వచ్చి పైగా ముప్పై నాలుగు సంవత్సరాలు. పోనీ మా గురించి మీ ఇక్కడ అక్కర్లేదండి, మీరు అక్కడ వచ్చి చుట్టుపక్కల ఇరవై గ్రామాల్లో ఆ భూమి ఎవరిది అని ఎంక్వైరీ చేసుకోండి, మీకు తెలిసిపోద్దండి, మీకు తెలుస్తుందండి మొత్తం. ఈ విధంగా చేసుకుంటూ అసలు మాకు నేను అడిగేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా సరే కల్పించుకొని, లోకేష్ గారైనా కల్పించుకొని వారి దాకా ఈ దృష్టి ఇది ఈ విషయం వెళ్తుందని అనుకోవట్లా. వెళ్తే అసలు ఈ పరిస్థితి ఉండదండి. ఎందుకంటే మేము ఇదే పార్టీలో ఉన్నాం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి మా నాన్నగారు ఇదే పార్టీలో ఉన్నారు. ఎనభై ఏడులో లింగపాలెం మండల ప్రెసిడెంట్ మండల ప్రెసిడెంట్గా చేశారు, ఫస్ట్ మండల ప్రెసిడెంట్గా. మేము ఆ పార్టీలో కొనసాగుతున్నాం. అయినా వాళ్ళకి ఏంటంటే మాకు రాజకీయాలు మేము రంగు పూసుకుని తిరిగే పరిస్థితి కూడా మేము లేము. అయినా కూడా మేము ఇదే పార్టీలో కొనసాగుతున్నాం. మేము ఇదే పార్టీలో కొనసాగుతున్నా ఇప్పుడు వేరే ప్రతిపక్ష నాయకులు వచ్చారు, ఏమంటే మేము వస్తాం, మీకు జరిగిన అన్యాయాన్ని మేము బయట వేస్తామని. సరే, పార్టీని మనం ఏదో బ్లేమ్ చేసేటట్టుగా ఉంటుంది అనే ఉద్దేశంతో మనం పార్టీ ఆఫీస్ దాకా వెళ్ళి పార్టీ ఆఫీస్లో అన్ని రకాలుగా చెప్పినా అక్కడ వాళ్ళు ఏమీ స్పందించారు అంటే ఈ సురేష్ గారు మొత్తం అన్ని సార్లు మేనేజ్ చేశారండి. ఈ సురేష్ గారు మొత్తం అందరినీ మేనేజ్ చేశారు. మొత్తం మేనేజ్ చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో అసలు అర్థం కాని పరిస్థితిలో రీసెంట్లీ త్రీ డేస్ బ్యాక్ ఆ తోటలోకి మనుషులు వెళ్తే అసలు సదాశివ ఎవరో తెలియదు అన్నారండి. ఓకే, నా భూమి కొనుక్కున్నారు, నా పా లింక్ డాక్యుమెంట్ మీకు తెలుసుగా, సదాశివనే కదా నేను.
మరి మీకు ఎలా వచ్చింది? ఆ సదాశివరావు తెలియకుండా మీరు ఆ భూమిలోకి ఎలా వచ్చారు? చిన్న లాజిక్ ఆలోచించండి. లేదు, నాకు అతని ఫైనాన్షియల్ డిస్ప్యూట్ ఉంది, నాది ఎన కుటుంబం మొత్తం కలిపి భూమి అది, దాన్ని మొత్తం పంటని ఇది మూడో మూడోసారి అండి కోయటం. లాస్ట్ ఇయర్ రెండు బళ్ళు కోసారు, ఈ ఇయర్ మొత్తం కోసారు, ఫోర్ ఇయర్స్ బ్యాక్ మొత్తం కోసారు. ప్రతి అంతకుముందు ఇప్పుడు ఇదే తెలుగుదేశం అని ఎంటేసుకొచ్చే సురే ఈ సురేష్ గారు వాళ్ళని, అతను తలసాని నరసింహ అనేది అతను తెలుగుదేశం ఉప సర్పంచ్ అండి, తెలుగుదేశం పార్టీ నాగాయలంక ఉప సర్పంచ్ అండి తలసాని వెంకట నరసింహ అన్న అతను. మరి అతను అయినప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండులో వైసీపీ నాయకుల్ని, కావలి ఎమ్మెల్యే గారిని, నెల్లూరు మినిస్టర్ గారిని అడ్డం పెట్టుకుని నా మీద దౌర్జన్యం ఎలా చేశాడండి. మళ్ళీ అంటే అతను ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీని వాడుకుంటాడు, పైకే తెలుగుదేశం కండవ వేసుకుంటాడు, వాడుకుంటాడు. ఇక్కడ ఏంటంటే ఇక్కడికి వచ్చి మేము తెలుగుదేశం నాయకులం, మేము తెలుగుదేశం ఇది పోస్టులు పెట్టుకోవడం అంటే మాకు అవి రాదండి. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకోవడం లేదా ఫ్లెక్సీలు వేయించుకోవడం, మేము అవన్నీ మాకు అవసరం అలా. అవి వేయించుకొని ఇవ్వ ఇక్కడ సురేష్ గారి దగ్గరికి వచ్చి నేను తెలుగుదేశం వాడు వై వైసీపీ అనో లేదా ఇంకోటనో మన పార్టీ కాదు. అసలు ఇక్కడ నా జిల్లా ఈ జిల్లాలో మా ఆడికి నాకు పార్టీ ఏంటండి? మేము ఇక్కడ వ్యవసాయం చేసుకోవటానికి వచ్చా, అతను అప్పు కోసం వచ్చాడు. సురేష్ గారికి ఏం సంబంధం అండి? మీ ఈ స్థానిక మేము స్థానికులం కాదు, అతను కృష్ణా జిల్లా, నేను ఏలూరు జిల్లా, మేము స్థానికులం కాదు, అతనికి ఏం సంబంధం? ఓకే, పెద్ద మనిషిగా సంబంధం ఉండి చే పెద్ద మనిషిగా చేస్తే ఇరు పక్షాలను కూర్చోబెట్టి మీరు ఇది తప్పు, ఇది నువ్వు ఇది తప్పు చేసావు, నువ్వు ఇది తప్పు చేసావు, నువ్వు ఇది రైట్ చేసావు, ఇలా సెటిల్ చేసుకోండి అని చెప్పాలి. అది పెద్ద మనిషి తప్ప. అంతేగాని ఇద్దరు పిల్లి పోరు పిల్లి పోరు పెట్టదిచ్చిందని చెప్పి మీ ఇద్దరం కొట్టుకుంటుంటే మధ్యలో వచ్చి ఆయన తీసుకెళ్ళిపోతాడు భూమి. ఏం కోరుకుంటా అంటే మాకు న్యాయం జరగట్లేదండి ఎక్కడికి వెళ్ళినా. ఏమండి, నా కుటుంబం మొత్తానికి ఎనభై ఎనిమిదిన్నర ఎకరాలు ఉందండి. పట్టా భూమి అండి. మేము పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై నాలుగు వరకు కొనుక్కున్నామండి. సర్వే నెంబర్లు చాలా ఉన్నాయి, చెప్పమంటారా? ఎమ్మెల్యేకి నాకు ఎటువంటి సంబంధం లేదండి, ఆయనతో నాకు పరిచయం కూడా లేదు, ఆయనతో నాకు పరిచయం కూడా లేదు. కేవలం ఈ తలసాని నరసింహారావు అని అతను వెళ్ళి వాళ్ళు వాళ్ళు కొల్లుడయ్యి ఇక్కడ ఆ వెంకట అనే ఆయన, అంటే ఎమ్మెల్యే బ్రదర్ కాకర్ల వెంకట్, వీళ్ళిద్దరే కలిసి మరి ఎమ్మెల్యేకి ఏం చెప్పారో, ఎం ఎమ్మెల్యే ఎందుకంటే ఎమ్మెల్యేకి సబ్జెక్ట్ తెలియకుండా ఏం లేదండి. సబ్జెక్ట్ తెలియకపోతే నేను నా బాధ చెప్పుకోవటానికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందని అడుగుతాడు కదా. నేను చెప్పుకోకుండానే మధ్యలో నీ పేరు చెప్పు, నీ ఫోన్ నెంబర్ చెప్పు, సాయంత్రానికి నా టీం ఉంది, టీం ఉంటాకి ఈయనేమన్నా డిటెక్టివ్ ఏజెన్సీ అండి, ఈయనేమన్నా టీం ఉంటాకి అని ఎమ్మెల్యే ఆయనకుంటే కార్యకర్తలు ఉంటారు, ఓటర్స్ ఉంటారు, ప్రజలు ఉంటారు, టీం ఉండదు కదా. ఏమండి, గట్టుపల్లి చింతలపాలెం అండి. అవునండి, జలదంకి మండలం. ఉన్నాయండి, వన్ బీలు ఉన్నాయి, అడంగళ్ళు ఉన్నాయి. రీసెర్చ్ ఆ ఊరు అవ్వలేదండి. సుమారు పదకొండు పన్నెండు సర్వే నెంబర్, పదకొండు సర్వే నెంబర్లు ఉంటాయండి.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు చెప్పండి అన్న.
ఏమండి,
మీరు ఇప్పుడు ఏం కోరుకుంటున్నా అది చెప్పండి అంటున్నా.
ఏం దొరికినాయండి, నాకు ఎక్కడా న్యాయం జరగట్లేదు కాబట్టి మీడియా ద్వారా అయినా సరే ప్రభుత్వానికి పై పెద్దలకు తెలియజేసి, చంద్రబాబు నాయుడు గారికో లోకేష్ గారికో తెలియజేసి, పోలీసు వ్యవస్థకు కూడా తెలియజేసి నాకు సరైన న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
మాది రాజమండ్రి అండి. మాది తోటలో పనిలోకి వచ్చామండి. మేము వచ్చి నెల అవుద్దండి. నెల అయ్యేసరికి సదాశివరావు గారు మాకు ఫోన్ చేసి కాయలు కొయ్యండి అని చెప్పారండి. చెప్పాక మీ కాయలు కోస్తా కానీ తోటలోకి వెళ్ళానండి. తోటలోకి వెళ్ళేసరికి ఈ లోపల రెండు కార్లతో జనం వచ్చారండి. రెండు కార్లతో జనం వచ్చి పదిహేను మంది పైగా ఉంటారు జనం. వచ్చి రాగానే సీసీ కెమెరా బద్దలు కొట్టేశారు. సీసీ కెమెరా బద్దలు కొడుతుంటే ఎవరు ఏటని చెప్పి మా ఓనర్కి ఫోన్ చేస్తుంటే నా చేతిలో సెల్ తీసుకుని లాగేసుకున్నారు. లాగేసుకుని మమ్మల్ని పక్క బొమ్మన్నారు. పక్క పోయింది. ఏటండి ఏటి గొడవ ఏంటండి మాకు ఏంటండి అని అడిగితే, మీకు ఎందుకు వచ్చింది గొడవ, తోట మాది, మీరు పక్క ఉండి కూర్చోండి, మీ ఎవడో పెట్టాడు మిమ్మల్ని, ఎవడో ఫోన్ చేసావు నువ్వు, మా ఓనర్ గారు ఫోన్, మీ ఓనర్ అంటే సదాశివరావు గారు అంటే ఆడెవడు, తోట నాది, నిన్ను పెట్టినాడు ఎవడాడు, మీది ఏ ఊరు అని అడిగారు మమ్మల్ని. మీది ఏ ఊరు అని అడిగితే మాది రాజమండ్రి అన్నాం. రాజమండ్రి పక్కన అని అడిగారు. రాజమండ్రి పక్కన చితనారం అని చెప్పాం. చితనారం పెందుర్తి వెంకటేష్ తెలుసా, పెందుర్తి వెంకటేష్ తెలుసా, జక్కంపూడి రాజా తెలుసా, బత్తుల బలరామకృష్ణ తెలుసా అని అడిగారండి. మాకు తెలియదండి అన్న. తెలియదంటే వాళ్ళందరూ మాకు తెలుసు, మాకు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు వాళ్ళకి సామానం పట్టుకుని సర్దుకుని వెళ్ళిపో, వెళ్ళకపోతే ఇది బాగోదు అని అడిగారండి.
ఇదేం కూర?
ఏండి అలా కాదండి, మేము ఏదో పొట్ట తిప్పుల కోసం అని మేము వచ్చాం అని అడిగితే మీది ఏం కులం అని అడిగారండి. మేము మాదిగోళం అండి అన్న. మాదిగోడువా అన్నారు. సర్లే అని చెప్పేసి పక్క కూర్చోమని చెప్పి ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను, ఐదు నిమిషాల టైంలోనే నువ్వు సామాను సర్దుకుని వెళ్ళిపో, లేకపోతే దెబ్బలు తింటావు అన్నారండి. ఈ లోపల ఓనర్ గారు రూము తాళం బద్దలు కొడతాకి వెళ్తుంటే మా ఆవిడ వెళ్ళి అడ్డుపడింది. తాళం బద్దలు కొడతాని అడ్డుపడితే మా ఆవిడని పక్కన నెట్టేసారు. మా ఆవిడని పక్కన నెట్టేస్తే మా ఆవిడకి కొంచెం ఆవిడ గుంట్లో బాగోదు, బీపీ డౌన్ అయిపోయి కింద పడిపోయింది. కింద పడిపోతే గుమ్మం కాడ ఇలా కుదలబడి కూర్చునిపోయింది. కూర్చుని పోతే ఎవరో పైకి లేకబెట్టి గుమ్మానికి అడ్డంగా ఉన్నామని చెప్పి మా ఆవిడ జుట్టు అట్టుకుండి ఒకళ్ళు రెక్క అట్టుకుండి ఈడ్చి పాడేసారండి. ఈడ్చి పాడేస్తుంటే మేము అప్పటికి మేము వెళ్ళం వెళ్ళం అని చెప్పినా కానీ మా ఆలోచించకుండా మమ్మల్ని పచ్చి బూతులు తిట్టారండి. మాది నా కొడక, మాది లంజ కొడక, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు మాది ఇట్రా, నువ్వు దెంగుతావు లేకపోతే లేదంటే సావు దెంగమంటావా, ఏం చేయమంటావు, నువ్వు వెళ్ళమని చెప్తే మేము వెళ్ళనన్నా కానీ మా సెల్ల లాగేసుకుని చెల్ల కూడా ఇవ్వలేదండి మాకు. సెల్ల ఇవ్వకుండా వాళ్ళు మమ్మల్ని కారులో ఎక్కించుకుని ఊరు చివర రోడ్డు మీద పారదెంగి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోతే మా అప్పుడు మా ఓనర్ గారికి ఫోన్ చేసుకుంటే అప్పుడు ఓనర్ గారు ఏమంటే, నేను ఇవాళ నైట్ బయలుదేరుతాను వస్తున్నానులే, ఈ నైట్కి ఎక్కడ దిక్కున తలదాచుకోండి, పొద్దున్నే వచ్చాక నేను చూస్తాను అన్నారు. పొద్దున్న రాగానే జల్దింగ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చామండి. కంప్లైంట్ ఇస్తే పోలీసులు కేసు నమోదు చేయలేదండి మాకు.
మామూలు కంప్లైంట్ ఇచ్చామండి, తీసుకున్నారు తీసుకున్నారు కానీ ఫైలు కట్టలేదు.
కేసు కట్టలేదండి.
సర్లే అని చెప్పేసి ఒక మూడు రోజులు తిరిగామండి. మూడు రోజులు తిరిగితే మూడు రోజులు కూడా మాకు ఏం లేదు. ఏం లేకపోతే సోమవారం సొందరంలోకి వెళ్ళామండి. పోలీసులు సమాధానం ఏం చెప్పలేదు మాకు, అసలు రెస్పాన్స్ అని ఏమీ లేదు. ఏమి లేకపోతే నెల్లూరు ఎస్పీ ఆఫీస్ కాడికి సొందరం కాడికి వచ్చి కంప్లైంట్ ఇచ్చామండి. కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మేడం గారు ఏం చెప్పారంటే, కావాలి డిఎస్పీ గారికి చెప్తాం, రేపు పొద్దున్న డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి డిఎస్పీ గారితో మాట్లాడండి అని చెప్పి. మర్నాడు పొద్దున్న మేము పొద్దున్న ఏడు గంటలకి డిఎస్పీ కావాలి డిఎస్పీ ఆఫీస్కి వెళ్తే, సార్ ఇప్పుడు అప్పుడే రారు, రెండు రోజుల దాకా రారు, బయట మీటింగులు ఉన్నాయి, మీటింగ్కి వెళ్ళారు, రెండు రోజులు పోయాక మేమే కౌరంతో మీరు వెళ్ళిపోండి అన్నారు. రెండు రోజులు పోయాక మళ్ళీ ఒకసారి వెళ్ళామండి. మా ఎదురుగా డిఎస్పీ గారు వస్తున్నారు వెళ్ళిపోతున్నారు తప్ప కానీ మమ్మల్ని కాకేస్తారు బయటికి, మమ్మల్ని కాకేయకుండా చేస్తున్నారు. మాకు జరిగింది ఇదండి. మమ్మల్ని దారుణంగా తిట్టారు. మా ఆవిడకి ఒంట్లో బాగోదండి ఆ మనిషికి, ఆవిడని కూడా జుట్టట్టుకుండి ఒకళ్ళు రెక్కట్టుకుండి చీరటం లాగేశారండి. నేను ఒక్కడిని ఏం చేయాలో అర్థమవక నైట్ నైట్ నేను ఇద్దరు పిల్లలు, నాకు ఇద్దరు పిల్లలతో నేను రోడ్డు మీద పడ్డాను. నాకు ఏం చేస్తారో నాకు న్యాయం చేయండి నాకు.
మాది రాజమండ్రి అండి, తూర్పుగోదావరి జిల్లా. మాది సీతానగరం అండి. మేము తోటలో పనులకు వచ్చామండి. అయితే వాళ్ళు మా వాళ్ళు ఎవరో మాకు తెలియదండి అసలు. తెలియకపోయినా సరే మా మా ఆయన అసభ్యంగా తిట్టి నాకు ఒంట్లో బాగోదన్న వాళ్ళు మా కులం పేరు తీసి తిట్టి మమ్మల్ని అసభ్యంగా ప్రవర్తించారండి. మాకు ఈ మీడియా ద్వారా మాకు న్యాయం చేయమని చేయకూడదు. అడ్డుకున్న పాపానికండి మేము పనులకి వెళ్ళామండి. మేము పనులు పొట్టకూటి కోసం వచ్చినందుకండి మాకు తిట్టడం. అందులో ఒక అతనైతే చాలా దారుణంగా మాట్లాడాడండి. ఆయన ఎవరో మాకు తెలియదు. ఆయన ఏమన్నాడు అంటేనండి, మీరు అర్జెంటుకి వెళ్ళిపోతే సరే సరే, లేదంటే మిమ్మల్ని చంపేస్తామని వార్నింగ్ ఇచ్చారండి మమ్మల్ని. మా ప్రాణ రక్షణ కల్పించి మాకు న్యాయం చేయవచ్చని అని చెప్తున్నామండి. మాకు కులం పేరు తెచ్చాడు తీసి తిట్టారండి, మాదిగ లంజే మాదిగ లంజే కొడుకు అని. ఈ మీడియా ద్వారా మేము ఇదే తెలియపరుచుకుంటున్నామండి.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి Viswasai J E E topper programme N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.